అందరికీ నమస్కారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం, మాసం జ్యేష్ఠమాసం, పక్షం కృష్ణపక్షం, వారం గురువారం, తిథి అష్టమి ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తరువాత నవమి ప్రారంభమవుతుంది. నక్షత్రం ఉత్తరాభాద్ర రాత్రి పదకొండు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత రేవతి నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం సౌభాగ్య రాత్రి రెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. కరణం కౌలవ ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. తైతుల రాత్రి పది గంటల యాభై రెండు నిమిషాల వరకు. ఈరోజు చంద్రుడు మీనరాశిలో సంచారం చేయనున్నాడు. నేటి శుభ సమయాలు. బ్రహ్మముహూర్తం ఉదయం నాలుగు గంటల పన్నెండు నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక్క నిమిషం నుంచి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం ఒంటి గంట ఐదు నిమిషాల నుంచి రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. సంధ్యా సమయం సాయంత్రం ఆరు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఏడు గంటల పదమూడు నిమిషాల వరకు. సూర్యోదయ సమయం ఉదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాలకు. సూర్యాస్తమయ సమయం సాయంత్రం ఆరు గంటల నలభై మూడు నిమిషాలకు. నేటి అశుభ సమయాలు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు. మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట ఐదు నిమిషాల నుంచి రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. ఈరోజు విశేష పూజ సూచన. సౌభాగ్యయోగం ఫలాలను పొందేందుకు శ్రీ మహాలక్ష్మి పూజ పసుపు మరియు అక్షలతో అక్షతలతో నివేదన చేయడం శ్రేయస్కరం. పంతొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు తెలుసుకుందాం.
మేషరాశి ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేస్తారు. ఆరోగ్యపరంగా చిరాకు అనిపిస్తుంది. కుటుంబంలో మధురత పెరుగుతుంది. వ్యయాల మీద నియంత్రణ అవసరం. పరిహారం: సూర్యారాధన చేయండి. వృషభ రాశి ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. కుటుంబ సభ్యుల మద్దతుతో సంతోషం. ఉద్యోగంలో నూతన అవకాశాలు ఎదురవుతాయి. ఆర్థికంగా నిలకడ. పరిహారం: శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించండి. మిథున రాశి కొన్ని అనిశ్చిత పరిస్థితులు ఎదురవ్వచ్చు. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. కుటుంబంలో చిన్న చిన్న తేడాలు, ఖర్చులు విపరీతంగా ఉండొచ్చు. పరిహారం: బుద్ధుడి పూజ చేయండి. కర్కాటక రాశి ఆర్థిక విషయాల్లో లాభదాయకమైన మార్గాలు కనిపిస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో శాంతి ఉంటుంది. ఉద్యోగంలో మంచి మార్పులు. పరిహారం: దుర్గాదేవిని పూజించండి. సింహరాశి ఉత్సాహంగా వ్యవహరిస్తారు. ఆరోగ్యం మానసికంగా ఉత్సాహాన్ని ఇస్తుంది. కుటుంబంలో శుభవార్తలు. ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. పరిహారం: వినాయకుడికి పసుపుతో అర్చన చేయండి. కన్యారాశి ఆరోగ్య సమస్యలు కాస్త బాధించవచ్చు. కుటుంబంలో స్నేహపూర్వక వాతావరణం ఉంటుంది. ఉద్యోగ మార్పులకు అవకాశం. ధన సంబంధ విషయాల్లో జాగ్రత్త. పరిహారం: శనిదేవునికి నల్ల నువ్వులు సమర్పించండి. తులారాశి ఆర్థికంగా మంచి మార్గాలు. కుటుంబంలో ప్రేమ సహకారం పెరుగుతుంది. ఉద్యోగంలో ఒత్తిడి తగ్గుతుంది. వ్యాపార లావాదేవీలు బాగుంటాయి. పరిహారం: లక్ష్మీదేవికి క్షీరాభిషేకం చేయండి. వృశ్చిక రాశి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబంలో శాంతి, ఉద్యోగంలో గుర్తింపు, వ్యాపార లాభాలు సాధ్యం. ఆరోగ్యపరంగా నిలకడ. పరిహారం: శివుడిని అభిషేకం చేయండి. ధనుస్సు రాశి విధుల్లో నిష్ఠ అవసరం. కుటుంబ సభ్యులతో సమన్వయం అవసరం. ఉద్యోగం ఉద్యోగం మీద శ్రద్ధ పెరుగుతుంది. ఖర్చులపై నియంత్రణ అవసరం. పరిహారం: గురుదేవుడికి పసుపు సమర్పించండి. మకర రాశి కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. ఆరోగ్య పరిస్థితి మెరుగవుతుంది. ఉద్యోగంలో మంచి అభివృద్ధి. ఆర్థిక వ్యవహారాలు సమతుల్యం. పరిహారం: శనిదేవునికి నెయ్యి దీపం వెలిగించండి. కుంభరాశి నూతన బాధ్యతలు అందుకుంటారు. ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. కుటుంబంలో అనుబంధం పెరుగుతుంది. వృత్తిలో గౌరవం పొందుతారు. పరిహారం: శివునికి అర్ఘ్యం ఇవ్వండి. మీనరాశి ఆర్థికంగా లాభాలు కనిపిస్తాయి. కుటుంబంలో సంతోషకర వాతావరణం. ఉద్యోగ సంబంధిత శుభవార్తలు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. పరిహారం: గోమాత పూజ చేయండి.